హాయ్ అండి, అందరికి నమస్తే. Welcome to Radha Harshita village vlogs. ముందుగా వీడియో చూసే ముందుగా లైక్ చేయండి అబ్బా. మీరు లైక్ చేయడం వల్ల మన వీడియో అనేది మరొకరికి రీచ్ అవుతుంది. అలాగే మనం వెయ్యి మంది సబ్స్క్రైబర్లకి దగ్గరలో ఉన్నాము. అలాగే వాచ్ టైం కూడా దగ్గరలో ఉన్నాము. రెండు ఈక్వల్గా అయితే వస్తున్నాయి. వెయ్యి మంది సబ్స్క్రైబర్లు పూర్తి అయిపోయిన తర్వాత మళ్ళీ మనం కేక్ అయితే కొయ్యాలి కదా. అందుకోసం ఏంటంటే మీరు లైక్ చేస్తే మీలాంటి వాళ్ళు ఇంకొకళ్ళు అయితే చూడగలుగుతారనమాట. అలాగే కొత్త వాళ్ళు కానీ మన వీడియో చూసే పని అయితే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత వెంటనే బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే వీడియో పెట్టగానే వెంటనే ఫస్ట్ వీడియో మీకే వస్తుంది అనమాట. అప్పుడైతే మీరు చూడవచ్చు. ఇక్కడైతే ఈరోజు చాలా స్పీడ్గా అయితే చేస్తున్నాను అనమాట. ఇక్కడ కూర అంటే ఈ బీరకాయ పప్పు అయితే చేస్తున్నాను. ఈరోజు స్టిచ్చింగ్ వర్క్ అయితే చాలా ఉందన్నమాట. టూ డేస్ నుంచి ఎక్కువ వర్క్ అయితే ఉన్నింది. అందులో మనకి శ్రీరామనవమి కూడా దగ్గరలో ఉంది. అందుకోసం కొన్ని బ్లౌజులు అయితే ఉన్నాయి. మొన్నటిదాకా అసలు చాలా ఖాళీ ఉన్నాను అనమాట నెల రోజుల నుంచి. ఇక పండగ దగ్గరలోకి వచ్చింది కాబట్టి ఉగాది బ్లౌజులు అయితే కుట్టేసి ఇచ్చాను. ఇక మళ్ళీ వెంటనే మనకి లాస్ట్ ఫెస్టివల్ వచ్చేసి శ్రీరామనవమి అనమాట. అందుకని కొన్ని బ్లౌజులు స్టిచ్చింగ్ ఉండటం వల్ల చాలా స్పీడ్గా అయితే చేస్తున్నాను. ఇక నా కూర వచ్చేసి బీరకాయ పప్పు అయితే చేశాను. బీరకాయ పప్పు అంటే ఇక నా అందరికీ తెలిసిందే కదా. అలాగే దానికి కాంబినేషను ఈ వెండి చేపల ఫ్రై అనమాట. చాలా బాగుంటుంది ఈ రెండింటి కాంబినేషన్. ఒక్కసారిగా తిన్నారంటే మళ్ళీ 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 ఇంకోసారి తినాలనిపించే విధంగా అయితే ఉంటుందన్నమాట. అలాగే పచ్చళ్ళకైనా పప్పుచారులకైనా ఇలాంటి పప్పు కూరల్లోకి అంటే బీరకాయ పప్పు, అలాగే ఏ పప్పులోకి మనం ఎలాంటి ఆకుకూరలు కానీ టమాటా పప్పు, బీరకాయ పప్పు, దోసకాయ పప్పు వేటిళ్ళకైనా ఈ వాటిల్లోకి నంచుకోవటానికి నంచుకోవటానికి వెండి చేపల ఫ్రై చాలా బాగుంటుంది. ఇక్కడైతే చూసారా కూర ఒక సైడ్ అయితే ఉడుకుతుంది, ఒక సైడ్ అయితే నేను గెండిసిగడ్డలు అంతమందికి అయితే రెండు కిలోలు అయితే తీసుకున్నాను. అందులో సగం అయితే అయిపోయినాయి. ఇక నా ఇవైతే వెండి చేపలు వేసి వండుదామని సన్నగడ్డలన్నీ తీసి పెట్టాను. అవి లాస్ట్కి అవి కూడా వండేస్తాను అన్నమాట. మా ఇంట్లో వాళ్ళు అంత ఇదిగా అంత ఇంట్రెస్ట్గా తినరు అనమాట. అంటే గెనిసిగడ్డలు వెండి చేపల కర్రీ చాలా బాగుంటుంది, నాకు ఇష్టం. మా ఇంట్లో వాళ్ళు ఎవరు తినరని నా ఇవి కూడా అలాగే ఉంచితే మొక్కలు వచ్చేస్తున్నాయని అవి కూడా అయితే ఉడకబెట్టేసాను. బాగా ఉడికినాయి. ఇప్పుడైతే పప్పు కూడా ఆల్మోస్ట్ తాలింపు వేసాను కదా, అది కూడా ఉడుకుతూ ఉందనమాట. స్టవ్ని సిమ్లో పెట్టి మనం తాలింపు వేయగానే వెంటనే దింపేయకుండా కాసేపు కానీ స్టవ్ని సిమ్లో పెట్టి ఉడికించుకున్నామంటే ఆ తాలింపు ఫ్లేవర్ అనేది కూరగబట్టి చాలా బాగుంటుంది. ఇక్కడైతే చూసారా నెక్స్ట్ వెండి చేపలు నీట్గా వాటర్లో కడుక్కున్నాను. అందుకోసం ఏంటంటే ఇవి ఫ్రై అయితే చేస్తున్నాను అనమాట. మనం వాటర్లో నుంచి తీయంగానే వెంటనే ఇందులో ఆయిల్ కానీ వేసి ఫ్రై చేసామంటే ఇదిగండి ఇక్కడ చూస్తున్నారు కదా, చిటపట్లాడుతూ చిన్న చిన్న బౌల్స్ లాగా ఈ ఈ ఆయిల్ పైన పడుతూ ఉందన్నమాట. అందుకే వాటర్లో కడిగిన వెంటనే మనం నూనె కానీ వేసామంటే ఇలా చిటపట్లాడుతూ పైన పడుతుంది, మన చేతుల మీద పడుతుంటాయి. అందుకేంటంటే ఆ తేమ అంతా పోయేదాకా అప్పుడు మాత్రమే ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇప్పుడైతే చూడండి బాగా ఈ అంటే ఉప్పు అయితే వేయకూడదు, ఉప్పు కానీ సాల్ట్ కానీ అస్సలు వేయకూడదు అనమాట. ఇవి ఉప్పు చేపలే కాబట్టి మనం కానీ సాల్ట్ కానీ వేసామంటే ఇంకా ఉప్పు కసం అయిపోతుంది, అస్సలు తినలేము. అందుకోసం ఏంటంటే కొద్దిగా పసుపు అలాగే కొద్దిగా కారం కానీ వేసామంటే చాలా బాగుంటాయి అనమాట. టేస్ట్ చాలా బాగుంటాయి, ముక్క కూడా గట్టిగా చాలా బాగుంటాయి. ఇవి వచ్చేసి చేపలు పారలు అనమాట. ఇవి ఒకటే ముళ్ళు చాలా బాగుంటాయి, కనగంతలు ఉన్నట్టుంటాయి సేమ్. ఇప్పుడైతే కారం అలాగే పసుపు వేసిన తర్వాత ఒక రెండు నిమిషాలు మాత్రమే స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఇలా ఉడికించుకోవాలి. ఇలాంటి ఫ్రైలు కానీ చేసేటప్పుడు మ్యాక్సిమం ఏంటంటే స్టవ్ సిమ్లోనే పెట్టుకొని ఫ్రై అయితే చేసుకోవాలన్నమాట, లేకపోతే మాడిపోతాయి. ఇప్పుడైతే ఫైనల్గా అవి కూడా వెండి చేపల ఫ్రై అయితే అయిపోయినాయి. స్టవ్ కూడా ఆపేసాను. ఇక్కడైతే చూసారా ఈ బీరకాయ పప్పు కూడా బాగా ఉడికిపోయింది. తాలింపు వేయగానే కాసేపు మనం కనీసం పది నిమిషాలు కానీ ఇది బాగా సిమ్లో పెట్టి స్టవ్ని ఉడికించుకున్నామంటే కూర అనేది చాలా బాగుంటుంది. ఇక్కడైతే చూడండి, ఎప్పుడైనా మనం పప్పు కూరలు చేసేటప్పుడు ఇలా జారుడుగా ఉండాలన్నమాట. గట్టిగా ఉంటే మనకి తినటానికి కూడా బాగుండదు. అందులో ఇలా ఉడికించుకున్న తర్వాత అలా లూజుగా ఉంటేనే గట్టి పడకుండా ఉంటుంది, మనం కూర అయిపోయేదాకా గట్టి పడకుండా ఉంటుంది అనమాట. ఫైనల్గా పప్పు రెడీ అయిపోయింది. అలాగే వెండి చేపల ఫ్రై కూడా రెడీ అయిపోయింది. ఇక్కడైతే చూసారా గనిసిగడ్డలు అయితే వండాను. మా ఊరి సైడ్ అయితే మేమైతే గనిసిగడ్డలు అంటాము, కొంతమంది అయితే చిలకడ దుంపలు అంటారు. అలాగే ఇప్పుడైతే ఇవి ఎప్పుడైనా మీరు ఉడికించుకునేటప్పుడు కొద్దిగా మాత్రమే వాటర్ వేసుకోవాలి. అలాగే దీంట్లో అంటే ఇవి స్వీట్గానే ఉంటాయి కాబట్టి కొద్దిగా సాల్ట్ కానీ కల్లుప్పు కానీ వేసుకున్నామంటే ఇంకా టేస్ట్ చాలా బాగుంటాయి. ఇదిగోండి ఇక్కడైతే చూసారా, ఇది ఏ ఇట్లకి వచ్చేసి మొక్కలు వచ్చేసినాయి అనమాట. దీనికే కాదు, నేను ఉడికించుకున్న గెణసిగడ్డలకు మొత్తానికి ఇలాగే ఈ మొక్కలు వచ్చేసినాయి. కానీ అవన్నీ మొక్కలన్నీ ఇరిసేసి అవైతే వండాను అనమాట. ఫైనల్గా అసలు దీనికి కూడా అంటే ఒక చిన్న గడ్డ అయితే సపరేట్గా తీసి పెట్టాను. ఇది కానీ మనం భూమిలో కానీ నాటామంటే మొక్క వస్తుందా లేకపోతే రాదా అని ఒక చిన్న టెస్ట్ కోసం అయితే నేను ఒక చిన్న గడ్డ అయితే పక్కన పెట్టేసి మిగతా గడ్డలు అయితే వండేసాను. ఇప్పుడైతే ఇదైతే నేను ఈరోజైతే ఇలా వేస్తున్నాను అనమాట. ఈ గడ్డ వేయటం అంటే మొత్తం ఈ మొక్క అంతా మొక్క వచ్చింది కదా, అవన్నీ భూమిలో పెట్టేస్తే మళ్ళీ వస్తో వచ్చిదో రాదో అని చెప్పనని ఈ మొక్కలన్నీ ఇట్లా బయటకు కనిపించేలాగా గడ్డంతా ఈ మట్టిలో అయితే పెట్టేస్తున్నాను అనమాట. గార్డెన్లో మొక్కలు వేయాలన్నా అవి పెంచాలన్నా కొత్త కొత్తగా ఇలాంటివి ట్రై చేయాలన్నా నాకు చాలా ఇష్టం అనమాట. అందులో మొక్కలు వేయటం, ఈ గార్డెన్కి సంబంధించింది కొత్త కొత్త వెరైటీగా ఇలా పెంచడం అంటే చాలా ఇష్టం నాకు.
హాయ్ అండి, ఈరోజైతే నేను ఫుల్ బిజీ అనమాట నిన్నటి నుంచి. ఈ బ్లౌజులు ఇవి వచ్చేసి మనకి శ్రీరామనవమి ఇంకా ఐదు రోజులు ఉంది కదా, అందుకోసమైతే వేరే వాళ్ళైతే ఇచ్చారనమాట మనకి. ఇవి వచ్చేసి ఇది జాకెటు పింక్ కలర్ బ్లౌజ్ అనమాట. ఇది వచ్చేసి బొట్టు కలర్ బ్లౌజు, చాలా బాగున్నాయి. ఈ శారీ మీద అనమాట ఇది. ఇదిగో బొట్టు కలరు బొట్టు కలర్ అంచుతోటి బాగుందనమాట. ఇది వచ్చేసి ఈ శారీ మీద అనమాట. ఈ బ్లౌజ్ వచ్చేసి పింకు ఈ శారీ మీద.
చాలా బాగుందన్నమాట. ఇలా ఉందన్నమాట. ఇది బహుశా మీకే వదిలేస్తున్నాను అనమాట. ఈ శారీ ఎంత అవుతుందో ఎంత పడిద్దో రేట్ అయితే కామెంట్లు అయితే పెట్టండి. ఆల్మోస్ట్ నాకు తెలుసు, కానీ మీరైతే ఒకసారి గెస్ చేయండి. ఇది వచ్చేసి పళ్ళు అనమాట. చాలా బాగుంది పింక్ కలర్ తోటి. అలాగే సేమ్ పళ్ళు లాగా ఇంకొంచెం నిండుగా ఈ పింక్ కలర్ తోటి బ్లౌజ్ అయితే వచ్చింది. చాలా బాగుందనమాట. అదే కొంచెం అంటే పెద్ద ఏజీ వాళ్ళది ఇది. లేకపోతే ఏంటంటే ఇదిగోండి ఇక్కడైతే కొంచెం వర్క్ చేయించుకుంటే మగ్గం వర్క్ ఇంకా చాలా బాగుంటుంది అనమాట. ఈ ఇలాంటి కలర్ తోటి మగ్గం వర్క్ చేయించుకుంటే మ్యాచింగ్ అయ్యి చాలా బాగుంటుంది. ఇక వీళ్ళు ఏంటంటే నార్మల్గా కుట్టించుకున్నారు. ఇక్కడైతే ఇంకా హెమ్మింగ్ అయితే చేయలేదన్నమాట. నాలుగు ఐదు గంటలకల్లా బ్లౌజులు అయితే స్టిచ్చింగ్ చేయటం అయితే అయిపోయింది. చాలా బాగా అయితే నచ్చింది ఈ శారీ అయితే. ఇలా ఈ రెండింటి కాంబినేషన్ తోటి చాలా బాగుంది. ఇది వచ్చేసి ఇంకోటి వచ్చేసి చూపిస్తాను. ఇది వచ్చేసి ఇంకొకటిది అనమాట, మూడో శారీ. అలాగే అంటే చిలక పచ్చ, అలాగే లైట్ పింక్ పింక్ తోటి ఈ చీర అయితే వచ్చింది. చాలా చాలా తేలిగ్గా ఉంటుంది అనమాట. నాకేంటంటే పట్టు చీరలో అంత ఇంట్రెస్ట్ ఉండదు, కానీ వీటిని చూస్తుంటే బాగున్నాయి అనమాట. బరువుగా లేకుండా తేలిగ్గా చాలా క్లాస్గా మనం కట్టుకున్నా కూడా చాలా హుందాగా చాలా బాగుంటాయి అనమాట. ఇక్కడ వచ్చేసి దీనికి వచ్చేసి ఇలా మోడల్ అయితే పెట్టాను. ఒకసారి అయితే ఇది మొత్తం ఓపెన్ చేసి అయితే చూపిస్తాను. ఇదిగండి ఈ శారీ మీదకి బ్లౌజ్ వచ్చేసి ఇలా లైట్ పింక్ తోటి చాలా బాగా వచ్చిందనమాట. దీని మీదకి ఏంటంటే ఇక్కడ చీర మొత్తం లైట్గా గ్రీన్ కలర్ ఉంది కదా, చిలక పచ్చ అనమాట. గ్రీన్ కదా చిలక పచ్చ, దాంతో ఇక్కడ డిజైన్ అయితే ఇలా పెట్టాను అనమాట. మొగ్గలు చిన్న చిన్న ఇంకా చిన్న చిన్నవి అయితే పెట్టమన్నారు అంటే ఈ మొగ్గలు. కానీ పెట్టామంటే ఈ అంటే కొంచెం పెద్ద సైజు బ్లౌజ్ కాబట్టి ఇంకా చిన్నవి పెడితే అంత అట్రాక్టివ్గా అయితే ఉండవు అనమాట. అందుకోసం ఏంటంటే ఈ బ్లౌజు అంటే ఈ జాకెట్కి తగ్గట్టే నేను ఈ మొగ్గలైతే పెట్టాను. ఇంకా పూసలు అయితే కుట్టలేదు. పింక్ కలర్ పూసలు ఉన్నాయి కదా, అవి అయితే కుట్టాలన్నమాట. జాకెట్ మొత్తం కుట్టేసి ఇలా అయితే రెడీ చేశాను అనమాట. టూ డేస్ నుంచి ఈ వర్క్ అయితే నాకు ఫుల్గా ఉండింది. ఒక పక్క వీడియో తీసుకుంటూ ఒక పక్క ఈ పని అయితే చేస్తున్నాను. ఇక్కడైతే చీరలో వచ్చిన క్లాత్ తోటి ఇవైతే పెట్టాను అనమాట. వాళ్ళు అలాగే ఇష్టపడ్డారు, అయినా మ్యాచింగ్ అవుతుంది, బాగానే ఉంది. ఇక్కడైతే ఇదిగండి చీర అంటే జాకెట్లో మిగులుతాయి కదా పీసులు, వాటితోటి ఇలా ఇవైతే వేసాను అనమాట.
బాగున్నాయి అన్నమాట. ఇదిగోండి మొత్తానికి మోడల్ అయితే ఇలా ఉంది. బాగుందా అంటే వాళ్ళు చెప్పిన, అంటే నా ఇష్టంగా అయితే నేను ఈ మోడల్ అయితే పెట్టను, వాళ్ళకి నచ్చిందే మనకేంటంటే చెప్తారనమాట. దాన్ని బట్టి నేను ఇలా బ్లౌజులకి ఏంటంటే మోడల్స్ అయితే పెడతాను, నా ఉద్దేశంతో అయితే పెడతాను అనమాట. వాళ్ళు కదా వేసుకునేది, అందుకని మన ఇష్టానుసారంగా అయితే పెట్టకూడదు. కాకపోతే కొంచెం అడిగిన వాళ్ళకైతే ఒక చిన్న సజెషన్ అయితే ఇస్తాను. ఇంకా యూట్యూబ్లో మనకి చాలా మోడల్స్ ఉన్నాయి కదా, అవి అయితే చూపిస్తాను అనమాట. ఇలా టూ డేస్ నుంచి నేను ఈ వర్క్ అయితే ఫుల్ బిజీగా ఇవైతే చేశాను. అందులో మనకి శ్రీరామనవమి వస్తుంది కదా, అందుకోసం అనమాట. ఈ బ్లౌజులు కుట్టడం అయితే అయిపోయింది. ఇక కొన్నిటికి హెమ్మింగ్ చేయాలి. ఇవి వచ్చేసి నార్మల్ బ్లౌజులు అనమాట. పింక్, అలాగే ఇది వచ్చేసి కొంచెం బ్లాక్. ఇంత వర్క్ అయితే ఉండింది. ఇది మొత్తం అయితే అయిపోయింది. ఇవన్నీ అంటే చీరలకు కూడా ఫాల్స్ అయితే వేసేసాను అనమాట. శారీ ఫాల్స్ అవి కూడా వేసేసాను, అన్నీ రెడీ చేశాను. కానీ బ్లౌజులు ఏంటంటే కొంచెం ఒకటి రెండు బ్లౌజులకి అయితే నేను హెమ్మింగ్ అయితే చేశాను, ఇంకా సగం అయితే ఉన్నాయి అన్నమాట. దీనికైతే ఉక్స్లు అలాగే నడుముకి హెమ్మింగ్ ఇవైతే చేశాను. ఇక ఇక్కడైతే పూసలు వేయాలన్నమాట. ఇవి వేస్తే ఇది అయిపోతుంది. ఇక వాళ్ళకి చెప్పామంటే వాళ్ళు తీసుకెళ్ళిపోతారు. ఇలా ఈరోజు మొత్తం నేను ఈ వర్క్లోనే టూ డేస్ నుంచి ఫుల్ బిజీగా ఉన్నాను. సరిగా టూ డేస్ నుంచి అయితే నేను ఫుల్ బిజీగా స్టిచ్చింగ్ పని అయితే చేస్తున్నాను అనమాట. మనకి పదిహేడో తారీఖు అంటే ఈ నెలలో పదిహేడో తారీఖు శ్రీరామనవమి కాబట్టి కొన్ని బ్లౌజులు అయితే ఉన్నాయి. ముందువాడైతే కుట్టేసే కుట్టేసాను. ఉదయం వచ్చేసి నేను బీరకాయ పప్పు అలాగే వెండి చేపలు ఫ్రై చేశాను కదా, చాలా బాగుంటాయి అన్నమాట ఈ రెండింటి కాంబినేషన్లో. ఇంతేనండి ఈ వీడియో ఇప్పటికే లెంత్ అయిపోతుందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి అబ్బా. మీరు లైక్ చేయడం వల్ల మన వీడియో అనేది మరొకరికి రీచ్ అవుతుంది. అలాగే వీడియో ఇంకా నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళకనైతే బెల్ ఐకాన్ క్లిక్ చే అంటే సబ్స్క్రైబ్ చేయగానే బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే ఫస్ట్ నేను వీడియో పెట్టగానే ఫస్ట్ మీకే వస్తుంది, అప్పుడు మీరైతే చూడొచ్చు. అలాగే రేపటి వీడియోలో అయితే మరొక మంచి వీడియోతో అయితే మీ ముందైతే ఉంటాను.